హాయ్ దోస్తులు, ఎట్టున్నారు? అంతా అంతా మంచిగా ఉన్నారా? ప్రస్తుతానికి నేనైతే NELLOREలో ఉన్నాను. అదిగో మన బండి మామిడికాయ లోడ్ అవుతుంది. NELLORE ఇక్కడ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరం ఉంది. ఇక్కడ నుంచి బీచ్ అయితే ఒక పది కిలోమీటర్లు అలా ఉంటుందంట, పది పన్నెండు కిలోమీటర్లు ఉంటుందంట ఈ తోటలోంచి. ప్రస్తుతం చూడొచ్చు మన బండి అక్కడ ఉంది. లోడింగ్ వచ్చా ఇప్పుడు ఇది ఆరో ట్రిప్ ఏదో అనుకుంటా. ఉలవపాడు అని చెప్తున్నారు కానీ ఉలవపాడు చుట్టుపక్కల ముప్పై కిలోమీటర్లు తిప్పేస్తున్నారు. అన్సీజన్ చేసేది ఏముంది, తిరుగుతూ ఉండాలి తప్పదు. ప్రస్తుతానికి మన బండి అదిగోండి. ఇదంతా ఇసుక నేల, ఇది ఇసుక నేల కాబట్టి బండి లోపలికి వెళ్దంటే ఇక్కడ ఒక చోట పెట్టించారు. అండ్ ట్రాక్టర్ ఉంది అక్కడ, ట్రాక్టర్తో తోలుకొచ్చి దీంట్లో తిరిగేస్తున్నారు అనమాట. అది ప్రాసెస్. ఓకేనా? వీడియోస్ ఏం తీయట్లేదు, ఇదే లోడు డైలీ. అంటే రోజు విడిచి రోజైనా లేకపోతే డైలీ అయినా ఇదే లోడు. ఇక్కడ నుంచి ఉలవపాడు రావటం, మళ్ళీ వెళ్ళటం, మళ్ళీ ఆడ దింపటం, మళ్ళీ రావటం, మళ్ళీ లోడ్ వేసుకోవటం, ఇదే పని. అందుకే వీడియోస్ చేయట్లేదు, చిన్న అప్డేట్ ఇచ్చా అంతే మీకు.